Hello everyone, welcome back to Jyothi Kitchens World. ఈరోజు నేను వీడియోలో కామన్గా చేసే పప్పు చెకోడీలను మీతో షేర్ చేసుకోబోతున్నాను. నేను చెప్పే కొలతలతో చేయండి, చాలా క్రంచీగా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు కరకరలాడే చెకోడీలను ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్లో అరకప్పు వరకు పచ్చిశనగపప్పు తీసుకుని బాగా కడిగి రెండు మూడు గంటలైనా నానబెట్టుకోవాలి. నానిన తరువాత వాటర్ లేకుండా ఒక పొడి క్లాత్లో వేసి తడి లేకుండా తుడిచి కానీ five to ten minutes dry అవనిచ్చి కానీ ఒక గిన్నెలోకి తీసుకోండి. నానిన తర్వాత ఇలా చూపిస్తున్నాను, ఇలా విరగాలన్నమాట, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు బాండీలోకి టూ కప్స్ వాటర్ వేసి అందులోనే రుచికి తగినంత సాల్ట్, చిటికెడు ఫుడ్ కలర్ వేసి, ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. వన్ స్పూన్ కారం వేసి వాటర్ బాగా మరగనివ్వాలి. వాటర్ బాగా మరిగాక వరిపిండి వన్ కప్పు, మైదా హాఫ్ కప్పు వేసి మంట సిమ్లో పెట్టి బాగా మగ్గించుకోవాలండి. ఒకవేళ మంట కనుక హైలో ఉంటే అడుగు పట్టేస్తుంది, కాబట్టి మంట మాత్రం లో ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే మనం మగ్గపెట్టుకోవాలి. పిండి క్వాంటిటీ మరోసారి చెప్తున్నాను, two cups water, one cup వరిపిండి, హాఫ్ కప్ మైదా. వరిపిండి లేకుండా ఉత్తి మైదాతో అన్నా చేసుకోవచ్చు. ఈ కొలత కరెక్ట్గా సరిపోతుంది. ఈ మిశ్రమం బాగా మగ్గిపోయింది. ఇప్పుడు వేరే దాంట్లోకి షిఫ్ట్ చేసి బాగా కలపాలి. బాగా వేడిగా ఉంటుంది కాబట్టి ఇలా గరిటెతో కొద్దిసేపు కలిపి తర్వాత చేతితో చపాతీ పిండిలా చేసుకోవాలి. ఈ ముద్ద వేడిగానే ఉండాలి, చల్లారిపోతే చెకోడీలు సరిగా రావు. ఒకవేళ వచ్చినా అవి క్రిస్పీగా ఉండవండి. కొంచెం కష్టం అనిపించినా తప్పదు, చేత్తోనే కలుపుకోవాలి. అలా అయితేనే మనకి జ చెకోడీలు అనేవి మంచిగా వస్తాయి. ఒకవేళ ముద్ద వేడిగా ఉండి కొంచెం ఇబ్బందిగా ఉంటే కనుక ఇలా ఒక బౌల్లో కూల్ వాటర్ వేసుకొని చేయిని అందులో డిప్ చేసుకొని ఆ వాటర్ లేకుండా మళ్ళీ స్మాష్ చేసుకుంటూ ఉంటే మీకు వేడి అన్నది కొంచెం తెలియకుండా ఉంటుంది. ఈ టిప్ని ఫాలో అవుతూ చేసుకుంటే ముద్ద అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, లాస్ట్ వరకు కూడా ముద్ద వేడిగానే ఉండాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా ముద్ద తీసుకొని ఫస్ట్ పాముల్లా చేసుకుంటూ పప్పును అంటించుకుంటూ చెగోడీలా చేసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేయకుండా స్మూత్గా అలా పాముల్లా చేసుకుని దాన్ని సర్కిల్లా చుట్టుకోవాలి. మనకి ఏమైనా కావాలి అనుకుంటే పప్పులను అంటించుకోవచ్చు, లేకపోతే పప్పు అంతవరకు చాలు అనుకుంటే కూడా మనం ఆఫ్ చేసుకోవచ్చు. ఏం చేసినా కూడా ఈ టైంలోనే చెయ్యాలి. నాకు సరిపోలేదు కాబట్టి నేను అలా పెట్టుకుంటున్నాను, మీరు కూడా అలా ట్రై చేయండి.
ఇప్పుడు బాండీలో ఆయిల్ వేసుకొని అది బాగా హీట్ అవ్వాలండి. బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్క చకోటీని అందులోనే వేసుకొని ఫ్లేమ్లోనే మనం వాటిని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ వేసుకోవద్దు. ఆ మూకెట్లో ఎన్ని అయితే పడతాయో ఆ రౌండ్లో మాత్రమే వేసుకొని దాన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంది అంటే కనుక లోపలంతా ఉడకదు, పైనంతా మాడిపోతుంది. అందుకని మీరు సిమ్లో పెట్టుకుని మాత్రమే దీన్ని డీప్ ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. సేమ్ బయట కొనుక్కునే తినేలాగే ఉంటుంది దీని టేస్ట్. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.